ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Chennai airport నుండి అయితే స్టార్ట్ చేసాము ఈరోజు వీడియో. మనకు పోస్టింగ్ ఎక్కడ వస్తే అక్కడికి వెళ్ళాల్సిందే కదా, తప్పదు కదా. ప్రైవేట్ ఉద్యోగాలు అంటే ఈ రోజుల్లో ఉద్యోగాలు అనేటువంటి చాలా కష్టంగా ఉంది. ఒక ఎక్స్పీరియన్స్ వచ్చాక అప్పుడు మనకి ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళాల్సిందే, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ వదిలేసి. ఈరోజు అదే పరిస్థితి అనమాట. మా హస్బెండ్ని మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కించి వచ్చేటప్పుడు అయితే అఖిల్ది నాది ఎక్స్ప్రెషన్ చూడాలి. ఇంకా ఏడుపు ఒక్కటి తక్కువ, ఇంకెళ్ళేటప్పుడు ఏడిస్తే తను కష్టంగా ఉంటుంది. అక్కడ మేమైతే ఇద్దరం ఉంటాము, అక్కడికి వెళ్ళాక ఒక్కడే కదా ఉండాల్సింది. ఇంక ఏడవద్దు అనుకుని వచ్చాము. ఇంటికి వచ్చాక అఖిల్ నేను చూడాలి ఎంతసేపు ఏడ్చాము. తర్వాత ఇంకా తనైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి సండే రోజు అయితే ఫ్లైట్ ఎక్కాడనమాట. మండే రోజు ఆఫీస్లో జాయినింగ్ అనమాట. అయితే ట్రైను, బస్సు వాటికంటే ఫ్లైట్ అయితే ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో ఈజీగా వెళ్ళిపోవచ్చు అనేది అయితే ఫ్లైట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు మనకి హోటల్ వాళ్ళే అకామిడేషన్ ఇస్తారు, ట్రావెలింగ్కి కూడా వాళ్ళే ఇస్తారనమాట. వెళ్ళేటప్పుడు అయితే ఫ్లైట్కి వాళ్ళే ఛార్జ్ చేశారు, అమౌంట్ పే చేశారనమాట. ఫ్లైట్ టికెట్ బుక్ చేసి మనకి ఆ టికెట్ అనేది ఫార్వర్డ్ చేశారు. అయితే వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు ఇచ్చిన అమౌంట్తోనే వాళ్ళు ఇచ్చిన హోటల్కి అయితే వెళ్ళారు. ఇప్పుడు అక్కడైతే మనకి ఒక్కసారి చూడండి, మనం ఎప్పుడు రెగ్యులర్గా మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూసాం కదా, ఇదైతే చెన్నై ఎయిర్పోర్ట్ అనమాట. చెన్నై ఎయిర్పోర్ట్ నుండి అయితే హోటల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ హోటల్ కూడా ఆ యొక్క హోటల్ వాళ్ళే క్యాబ్ అయితే బుక్ చేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి అయితే బుక్ చేసి పికప్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక్కడ వెళ్ళాక లోపల వ్యూ ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఈ యొక్క హోటల్ అయితే సూపర్గా ఉంది అసలు. కింద ఫ్లోర్ పైన తివాచి పరిచి ఆహా ఎంత బాగుందో. ఇదిగోండి మనకి ఇచ్చినటువంటి నెంబర్ అయితే ఇది. ఇదిగోండి మనం బయట కార్డ్ని స్వైప్ చేస్తే మనకి డోర్ ఓపెన్ అయిపోతుంది కదా. ఆ డోర్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఆ కార్డ్ని లోపల మనం ప్రెస్ లోపల ఇన్సర్ట్ చేస్తే మనకైతే లైట్ వచ్చేస్తుంది. ఆ విషయం అందరికీ తెలిసింది కదా. ఇక్కడ వాష్రూమ్స్ అయితే చూడాలి ఎంత బాగున్నాయి అసలు వాష్రూమ్స్. అవి వాష్రూమ్స్ అయినా అనిపించింది, అంత ముద్దుగా ఉన్నాయన్నమాట. తర్వాత లోపలికి వచ్చాక మళ్ళీ మనకి లోపలికి ఎవరు రాకుండా డోర్ లాక్ చేసేసుకున్నాం అనుకోండి, టెన్షన్ ఫ్రీ. ఇదిగోండి డోర్ పక్కనే మనకైతే వాష్రూమ్స్. ఈ యొక్క వాష్రూమ్ ఫస్ట్ అయితే మనకి వాష్ బేసిన్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఆ యొక్క షవర్ చేసేటువంటి ఆ యొక్క డోర్ వచ్చింది. చాలా బాగుంది కదా అసలు. బాత్రూమ్ అయితే ఎంత నీట్గా ఉందో, ఫుల్ టు ఫుల్ హైజీనిక్గా ఉంది. ఇటు పక్కన వచ్చేసి మనకి టాయిలెట్ సీట్ అనమాట. దాంట్లోనే డస్ట్బిన్ కూడా ఇచ్చారు. ఇంకా కొంచెం పక్కకు వచ్చేస్తే ఇక్కడే పక్కన main door first lock చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. డోర్ లాక్ చేసేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఎలా ఉందో వ్యూ చూడండి. తర్వాత ఈ యొక్క హోటల్ వాళ్ళు మనకి ఇచ్చింది ఏంటంటే విత్ ఫుడ్తో పాటు అనమాట. ఒక 2 పూటలు ఫుడ్ కూడా ఇస్తారు, మన ఇష్టం, లంచ్ కానీ.